బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. ఈ అల్పపీడనం 24 గంటల్లో మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారనుంది. ఇదే జరిగితే ఏపీలో 2 రోజులు వరుణుడి ఊచకోత తప్పదంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. వాన వార్నింగ్తో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ చేశారు. అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని హెచ్చరికలు జారీ చేశారు. ఇవాళ పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పలుచోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రేపు కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని హెచ్చరికలు జారీ చేశారు. లోతట్టు ప్రాంత ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలంటే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు సూచనలు చేయడం జరిగింది. ఏపీకి 2 రోజుల పాటు రెయిన్ అలర్ట్ ని వాతావరణ శాఖ ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది మరో 24 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏపీలోని పలు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఇప్పటికే అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ సూచనలు చేశారు.